అందరికీ నమస్కారం. అక్షరవాహిని ఛానల్కు స్వాగతం. ఈరోజు అక్షరవాహిని వార్తలు చదువుతుంది దాసరి కీర్తన, 10వ తరగతి. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మనం నివసించే భూమి, నీరు, గాలి, ఆహారం వంటి సహజ వనరుల ద్వారానే మన జీవనం కొనసాగుతుంది. స్వచ్ఛమైన పర్యావరణం ఆరోగ్యకరమైన జీవితానికి పునాది వేస్తుంది. కాలుష్యం అనేక అనారోగ్యాలకు దారితీస్తుంది. ప్రకృతిలో జీవ వైవిధ్యాన్ని, పర్యావరణ వ్యవస్థల సమతుల్యతలను కాపాడడం ద్వారా ప్రకృతిలో మనుగడ కొనసాగుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు అనే సూక్తి మాటలుగానే మిగిలిపోయేలా అనేక మంది వయసుతో సంబంధం లేకుండా హృదయ మరియు కిడ్నీ సంబంధిత వ్యాధులతో మరణిస్తున్నారు. దీనంతటికీ కారణం పర్యావరణ కాలుష్యం. కాలుష్య నియంత్రణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ప్లాస్టిక్ వాడకం తగ్గించడం, వ్యర్థాలను సరిగ్గా నిర్వహించడం, అడవులను సంరక్షించుకోవడం, మొక్కలను నాటడం ద్వారా కాలుష్యాన్ని నియంత్రించాలి.
భవిష్యత్ తరాలు. ప్రస్తుత సమాజంలో ఎక్కువగా ప్లాస్టిక్ వాడడం వల్ల ప్రకృతిని అనేక రకాలుగా కలుషితం చేస్తున్నారు. దాని ద్వారా సగటు మానవుని జీవనకాలం కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది. కాబట్టి పర్యావరణాన్ని కాపాడడం అంటే భవిష్యత్ తరాలను కాపాడడం. అది మనందరి బాధ్యత. మీ ముందు తరాల వారు మీకు అందించిన పర్యావరణాన్ని, స్వచ్ఛమైన గాలిని మీరు కూడా మీ తరువాతి తరాల వారికి అందించడం మనందరి బాధ్యత. మట్టి గణపతిని పూజిద్దాం. మట్టి గణపతి పంచభూతాల సమాహారం. కాబట్టి మట్టి గణపతిని వాడడం వల్ల భూమి, అగ్ని, వాయువు, నీరు, ఆకాశం అనే పంచభూతాలు వాటి అధిష్టాన దేవతలను పూజిస్తున్నాం అని అర్థం. మట్టి విగ్రహం మట్టిలోనే లీనమైపోవడం సృష్టి ధర్మం. కృత్రిమ పదార్థమైన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, కృత్రిమ రంగులు, సమ్మేళనాలతో తయారు చేసిన విగ్రహాలను నిమజ్జనం చేయడం ద్వారా ఆ నీటిలో జీవిస్తున్న జీవరాశులకు హాని కలుగుతుంది. ఆ నీటిని తాగుతున్న పశువులకు కూడా హాని కలుగుతుంది. అలాగే ఆ నీరు సాగునీరుగా పంట పొలాలకు చేరడం ద్వారా పంట పొలాలు కాలుష్యం అవుతున్నాయి. ఆ నీరు తాగునీరుగా ప్రజలకు అందడం ద్వారా ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. కృత్రిమ పదార్థాలతో తయారు చేసిన విగ్రహాలను కాకుండా మట్టి విగ్రహాలను వాడుదాం. ఇది మనందరి బాధ్యత.
ప్రతి అవసరాన్ని తీరుస్తుంది, కానీ ప్లాస్టిక్ ప్రజల ప్రాణాలను తీస్తుంది. ప్లాస్టిక్ వాడకం వద్దు, పర్యావరణ పరిరక్షణ ముద్దు. దయచేసి మా విన్నపాన్ని మన్నించి ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుతారని ఆశిస్తూ మీ మా అక్షర హై స్కూల్, దంతాలపల్లి. ధన్యవాదములు.
మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం.